ఈ రాష్ట్రంలోనే కాదు, పక్క రాష్ట్రాల్లో కాదు, ఈ దేశం కాదు, పక్క దేశాల నుంచి ఎవరైనా ఎక్కడి నుంచి వచ్చైనా తెలుగుదేశం చంద్రబాబుకి, జనసేన పవన్ కళ్యాణ్కి మద్దతు తెలపచ్చు, పిఠాపురంలో తిష్ట చేయొచ్చు, ఎన్ని ప్రచారాలను చేయొచ్చు, ఎక్కడ ఎవరైనా తిరగచ్చు. వాళ్ళు మహానుభావులు, వాళ్ళు నిజాయితీ పరులు, వాళ్ళని మించిన వాళ్ళు ప్రపంచంలో ఇంకెవ్వరూ ఉండరు. కానీ వైసీపీకి జగన్మోహన్ రెడ్డికి ఎవరైనా కనుక మద్దతు పలికితే వాళ్ళు సైకోలు, వాళ్ళు శాడిస్టులు, వాళ్ళు బ్రోకర్లు, వాళ్ళవి చీకటి బాగోతాలు, వాళ్ళవి చీకటి వ్యవహారాలు. ఎంత దారుణం అంటే వీళ్ళ అతి వీళ్ళ ఇంత ఏమంటారు అసూయ చూస్తేనే చిచి చీదరింపు కలుగుతుంది. పిఠాపురంలో చూసాం మొన్న, మొత్తం జబర్దస్త్ స్కిట్లు, జూనియర్ ఆర్టిస్టులు, సీరియల్ వాళ్ళు, సినిమా వాళ్ళు, డ్యాన్సులు, ఆ చెత్త ఈ చెత్త, తడి చెత్త పొడి చెత్త అందరూ ఆ పిఠాపురంలో తిరుగుతున్నారు. ఒక శ్యామల అనే ఒక యాంకర్ ఏదో వైసీపీ తరఫున ప్రచారం చేసిందని ఏ స్థాయిలో ఆమెను ట్రోల్ చేశారో, ఏ స్థాయిలో బూతులు తిట్టారో చూసాం. ఈరోజు అల్లు అర్జున్ వాళ్ళ క్లోజ్ ఫ్రెండ్ నంద్యాల నుంచి వైసీపీ అభ్యర్థిగా పోటీ చేస్తున్న రవిచంద్రారెడ్డి గారి ప్రచారం కోసమని వెళ్ళారు సతీ సమేతంగా వాళ్ళ క్లోజ్ ఫ్రెండు. అయితే విపరీతంగా జనం వచ్చారు. అల్లు అర్జున్కి మామూలు క్రేజ్ ఉండదు, అందరికీ తెలిసిందే. విపరీతమైన జనం. పవన్ కళ్యాణ్ ముఖ చిత్రం ఏంటో అని మనం మాట్లాడుకున్నాం, కానీ చంద్రబాబు ముఖ చిత్రం ఏంటో అని చెప్పి మాట్లాడుకోవడం మర్చిపోయాం మనం. చంద్రబాబు ముఖ చిత్రం ఏంటో ఇమ్మీడియట్గా అదే నంద్యాలలోనే అల్లు అర్జున్ నంద్యాలకు వెళ్తే ఈరోజు చివరి రోజు చంద్రబాబు కూడా నంద్యాలలోనే సభ పెట్టారు. పెట్టి అక్కడ అల్లు అర్జున్ తీవ్ర పదజాలంతో ఈరోజు ఒక పెద్ద సైకో అల్లు అర్జున్ మీ ఇంటికి వచ్చారు అంటే వైసీపీ అభ్యర్థిని ఉద్దేశించి, ఇదేమన్నా రాజకీయమా? ఒక చవట రాజకీయం, దద్దమ్మ రాజకీయం. అల్లు అర్జున్ అనే వ్యక్తి వాళ్ళ ఫ్రెండ్కు మద్దతు పలికేయకపోతే మాత్రం సైకోయిజమా, దద్దమ్మ రాజకీయమా, చవట రాజకీయమా? అదే షర్మిల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షురాలిగా జగన్మోహన్ రెడ్డి గారిని విమర్శలు చేస్తే మాత్రం అబ్బా అచ్చమైన స్వచ్ఛమైన రాజకీయమని ఆమెకు మద్దతుగా ప్రతి సభలోనూ మాట్లాడతారా? ఇటువంటి నీచత్వానికి దిగజారి, ఇటువంటి హీన స్థితికి రోజు రోజుకు దిగజారి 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 జనాలకు కూడా కంపరం పుడుతుంది. ఎవరైనా సరే మనిషి అన్న తర్వాత కొన్ని విలువలు ఉండాలి, కొన్ని కమిట్మెంట్ ఉండాలి, ఒక లైన్ అనేది ఉండాలి. ఏమన్నా రాని లైన్ నుంచి పక్కకు జరగద్దు. అటువంటి లీడర్ మామూలు వ్యక్తికి అలా ఉండాలని చెప్పి కోరుకుంటాను అలాంటి వాళ్ళు. కానీ ఒక లీడర్గా ఉన్న వాళ్ళు ఎంత ఎంత స్ట్రాంగ్ ఉండాలి. నిమిషానికి ఒక నిర్ణయం, రోజుకో మాట, ఏ ఊరికి పోతే ఆ ఊరికాడ ఆ పాట పాడతారు.
ఏ ఊరికాడ ఒకరు మొన్న పవన్ కళ్యాణ్కి మద్దతుగా అల్లు అర్జున్ ట్వీట్ చేసి నా లవ్ నా ప్రేమ మీతోనే ఉంటుంది, మీరు అనుకున్న సాధించాలని చెప్పి ఆయన చెబితే అప్పుడేమో అల్లు అర్జున్ ఐకాన్ స్టార్ అని రాసుకుంటూ వచ్చింది టీడీపీ మీడియా. ఇప్పుడేమో పుష్ప స్టార్ అని రాసుకుంటూ వస్తున్నారు. ఇప్పుడేమో చంద్రబాబు ఇంకా సైకో అంటున్నారు. అసలు ఎట్లా ఇంత దారుణంగా వీళ్ళ ప్రవర్తన ఉంటుంది ఏమో. వీళ్ళు అసలు ఇటువంటివన్నీ ఇష్టపడే జనాన్ని కూడా నిందించాలేమో మనం ఎవరైనా ఉంటే.